ప్రజలలో-నాడు ప్రజలలో-నేడు ప్రజా సంకల్పయాత్రలో భాగంగా రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండలంలోని గుట్టల ఉమ్మడివరం గ్రామంలో పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయ నుండి ఇచ్చాపురం వరకు మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేసిన సందర్భంలో ప్రజల కష్టాలను, సమస్యలను స్వయంగా తెలుసుకుని కొన్ని పథకాల ద్వారా ప్రజలకు లబ్ధి చేకూరేలాగా పరిపాలన సాగిస్తున్నాడని మంత్రి సురేష్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రాజకీయంగా ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ పాదయాత్రలో ప్రజలకు ఇచ్చిన హామీలను అధికారం చేపట్టిన ఏడాదిలోనే మాట తప్పకుండా నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి అని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ప్రజా సంక్షేమం కోసం ఆర్థికంగా ఎదుగుదలకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకున్నదని ఆయన అన్నారు. కరోనా మహమ్మారి వల్ల రాష్ట్ర విద్యా వ్యవస్థ ఎదుర్కొంటున్న సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకుని అందుకు అనుగుణంగా విద్యా విధానంలో సరికొత్త మార్పులు తెచ్చామని అన్నారు. అందులో భాగంగానే విద్యార్థులకు రుచికరమైన భోజనం, పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్స్, స్కూల్ బ్యాగ్, షూస్ అందరికీ అందజేశామన్నారు. పేద కుటుంబాలకు చెందిన విద్యార్థులు ఇంగ్లీష్ మీడియం చదవాలంటే ఆర్థిక వనరులు లేక ఇబ్బందులు పడుతున్న తరుణంలో అందరికీ ఇంగ్లీష్ మీడియంలో చదివేలాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదని అన్నారు. ప్రతి రైతుకు సాగునీరు అందించి పంటలు పండించేందుకు వైఎస్ఆర్ జలకల పథకాన్ని ప్రవేశపెట్టి ప్రతి పల్లెల్లోని రైతులకు జలకల పథకం ద్వారా బోరు, విద్యుత్ మోటార్ అందజేయడం జరుగుతుందని ఆయన అన్నారు. ఎర్రగొండపాలెం నియోజకవర్గంలోని అన్ని మండల కేంద్రాలకు డబుల్ రోడ్ల నిర్మాణం చేపడతామని, నియోజకవర్గమైన ఎర్రగొండపాలెంలో రైతు బజార్ త్వరలోనే శంకుస్థాపన చేస్తామని అన్నారు. ప్రసిద్ధిగాంచిన శైవక్షేత్రం పార్వతీ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాలా త్రిపుర సుందరదేవి ఆలయాలను ఎన్నడూ లేని విధంగా వచ్చే శివరాత్రి నాటికి సుందరంగా తీర్చిదిద్దుతామని, వచ్చే భక్తులకు యాత్రికులకు రాకపోకల సౌకర్యార్థం వంతెన డబుల్గా నిర్మిస్తామని, త్రిపురాంతకేశ్వర స్వామి కొండపైకి వెళ్లే రహదారి డబుల్ రోడ్ నిర్మిస్తామని, గాలిగోపురం పనులు పూర్తి చేసి శివరాత్రి నాటికి భక్తులకు శోభాయమానంగా తీర్చిదిద్దుతామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ కోట్ల సుబ్బారెడ్డి, మాజీ ఎంపీపీ ఆళ్ల అంజిరెడ్డి, మండల కన్వీనర్ చంద్రమౌళిరెడ్డి, జిల్లా బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి పిచ్చయ్య, ఆళ్ల కృష్ణారెడ్డి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
విచ్చేస్తున్న మన విద్యాశాఖ మంత్రి వర్యులు, విద్యాదాత, విద్యావేత్త అయినటువంటి ఆదిమూలపు సురేష్ గారిని పెద్దబాబు చంద్రబాబు
ఇస్తే మాట మీద నిలబడే కుటుంబం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ కుటుంబం అని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినయంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాం. అప్పుడు దివంగత నేత, ప్రియతమ నాయకుడు, ఆ యొక్క మహానేత, ఆ మహా ప్రస్థానం అనే పేరుతోటి ఆ రోజు పాదయాత్ర మొదలుపెట్టారు. చేవెళ్ళ నుంచి ఇచ్చాపురం వరకు పదిహేను వందల అరవై నాలుగు కిలోమీటర్లు. దాని తర్వాత ఆయన మరణానంతరం మళ్ళా నిలిచిపోయే విధంగా చరిత్రను తిరగరాస్తూ జగనన్న మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేయాలంటే ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో ఒక్క వైఎస్ఆర్ కుటుంబంలో వారికి మాత్రమే ఇది ఈ గౌరవం దక్కిందనే సంగతి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేసుకుంటాం. ఇది ఒక యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, అక్క చెల్లెమ్మలు కానివ్వండి, రైతాంగం కానివ్వండి, బడుగు బలహీన వర్గాల వారు కానివ్వండి, మరి నేతన్నలు కానివ్వండి, కాపులు కానివ్వండి, కులాలకు అతీతంగా అందరినీ కలుసుకొని వారి కష్టాలను చూసి ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి. కన్నాను, మీ యొక్క కష్టాలన్నింటినీ నేను చూస్తా ఉన్నాను, నేను మీ యొక్క బాధల్ని నేను విన్నాను అని చెప్పి చివరకు నేను ఉన్నాను అని చెప్పి ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి పిలుపు ఈ రాష్ట్ర ప్రజల చెవుల్లో మారుమోగుతా ఉంది. జగనన్న ఉన్నాడు, అవును. జగనన్న ముందుకొచ్చి మార్కెట్ యార్డ్ లో ఈ రోజు చైర్మన్లు కావాలంటే ఎస్టీకి ఇవ్వాల్సిందే, మహిళలకు ఇవ్వాల్సిందే, సగానికి సగం. ఈ రోజు ఆకాశంలో భూమిలో సగానికి సగం ఈ రోజు మహిళలు ఉన్నారు కాబట్టి మహిళలు కూడా అన్నిట్లో పదవుల్లో కానివ్వండి, పనుల్లో కానివ్వండి, వారి వాటా వారికి రావాలి అని చెప్పి చట్టాలు చేసినటువంటి ఒక తోబుట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చరిత్రలో చిరస్థాయిగా నిలబడిపోతారని చెప్పి కూడా సభాముఖంగా మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నాం. ఈ రోజు ఒక్కసారి గమనించినట్లయితే ఈ యొక్క ఏ భేదాలు లేకుండా, మరి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకున్నా కూడా అందరికీ సమానంగా సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా సవినయంగా మనవి చేసుకుంటున్నాం. ఎక్కడా కూడా పరిపాలనలో నేను చెప్తా ఉన్నాను, మాట ఇస్తా ఉన్నాను, ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి మొదలు పెట్టుకొని పారదర్శకంగా పరిపాలన సంక్షేమ.